అండి. చూస్తున్నా కదా, ఇవైతే మనకి ప్లెయిన్ శారీస్ వస్తాయండి. బట్ జాయింట్ మాత్రం ఎనీ ప్లేస్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి మాత్రమే సెట్ అవుతాయి. అలాగే లెంత్ వచ్చేసి 5 మీటర్స్ ప్లస్ ఉంటుంది, 5.2 అలా ఉంటుందన్నమాట. 2 బిట్స్ వస్తాయి, 3+2 అని వస్తుంది, 4+1 వస్తుంది, లేదంటే ఎలా అయినా వస్తుంది. జాయింట్ అనేది సారీస్కి మేబీ మీరు యూస్ చేసుకుంటాము అంటే అది మీ ఇష్టం. యాక్చువల్గా ఏంటంటే long frocks, lehengas, crop tops ఇలాంటి వాటికైతే పర్ఫెక్ట్ సూటబుల్. మెటీరియల్ కూడా దగ్గర నుండి చూపిస్తాను చూడండి. ఈ కలర్ మనం ఎన్నిసార్లు పెట్టినా కలర్ అనేది క్లారిటీగా రాదండి, ఎందుకంటే కలర్ అనేది కొంచెం మనకి ఏంటంటే ఇదిగా ఉంటుంది. కలర్ ఏంటంటే టమోటా పింక్ కదా, కొంచెం లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ వస్తుంది కంపల్సరీగా. మెటీరియల్ అయితే మనకి 60 గ్రామ్స్ వస్తుందండి. నేను జూమ్ చేసినా కూడా అది మెటీరియల్ చూపించడానికి సపోర్ట్ అయితే చేయట్లేదు. మెటీరియల్ వచ్చేసి 60 గ్రామ్స్. అక్కడక్కడ ఇలా చిన్న మైక్రో ప్రింటింగ్ డిజైన్ అనమాట. ఓవరాల్గా మనకి అంతా బిట్ అయితే చాలా బాగుందండి. 2 బీట్స్ వస్తాయి, ఒకటి 3+2 అన్న రావచ్చు, ఎలా అయినా రావచ్చండి. జాయింట్ అనేది మనకి ఏంటంటే సారీగా కావాలి అంటే జాయింట్ ఎనీ ప్లేస్ వస్తుంది. లేదు మనం డ్రెస్సెస్కి ఇలాంటి వాటికైతే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి 199 అండి. ఈ వీడియోలో ఎనీ 2 కనుక మీరు పర్చేజ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇది చూస్తున్నా కదా, ఇది కూడా అంతే. మనకి ఏంటంటే పైన కాపర్ గోల్డ్ అండి. కాపర్ గోల్డ్కి కింద వచ్చేసి రెడ్ కలర్ అనమాట. ఇలా 2D shade ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి సాటిన్ షిమ్మర్ అండి. చాలా చాలా బాగుంటుంది మెటీరియల్, మంచి ఫ్లోయింగ్ ఉంటుంది. అండ్ శారీగా కన్నా కూడా డ్రెస్సెస్కి ఇలాంటి వాటికి ఎక్స్పెషల్లీ చాలా బాగుంటుందండి. మంచిగా పార్టీ వేర్ డ్రెస్ ఏదన్నా డిజైన్ చేసుకోవచ్చు. లెంత్ కూడా చెప్పాను కదా, మనకి 5 మీటర్స్ అలా ఉంటుంది. 5 + 5.2 అలా వస్తుంది. 3+2 ఎలా అయినా మనకి మెజర్మెంట్ అనేది కటింగ్ అనేది ఎక్కడ వస్తుంది అనేది క్లియర్గా అయితే చెప్పలేము. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి, 199 రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. డ్రెస్సెస్ అలా డిజైన్ చేసుకోవడానికి పనికొస్తాయండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇది
అది దాని ముక్క.
నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. ఇది కూడా చూడండి సరిగా పడుతుంది. ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో కలర్కి రెడ్ కలర్ అనమాట. ఇది కూడా అంతే, మనకి స్కర్ట్ ప్యాటర్న్ టైప్ 2D షేడ్లో అయితే ఉంది. పై పార్ట్ అంతా ఇలా ఎల్లో వస్తుంది, కింద పార్ట్ వచ్చేసి స్కర్ట్ ప్యాటర్న్ టైప్ మనకి రెడ్ కలర్ వస్తుంది. ఓవరాల్గా లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. మీకు ఏంటంటే డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకోవడానికి చాలా బాగుంటుందండి. మెటీరియల్ వచ్చేసి ఇది మనకి కొంచెం సాటిన్ టైప్ ఉందండి.
ఓకే, జూట్ సిల్క్ అండి. జూట్ సిల్క్ కాదు, కొంచెం సాటిన్ సిల్క్ టైప్ ఉందండి. మెటీరియల్ అయితే బాగుందండి, మెత్తగా ఉంది, గుచ్చుకోవట్లేదు. బట్ చెప్పాను కదా, జాయింట్ ఎనీ ప్లేస్ ఈ శారీస్ ముక్కల చీరల్లోనే ప్లెయిన్ శారీస్ అండి. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇంకా చాలా అంటే ఎనీ టూ అయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, Only 199 shipping extra.
ఎవరు?
Next one చూస్తున్నా కదా, మంచి బేబీ పింక్ కలర్ అండి. ఇది కూడా పీచ్ పింక్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. మనకి సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చేసాయి. ముక్కల చీరలు జాయింట్ అనేది చెప్పాను కదా, జాయింట్ అనేది కుచ్చులలోకి రాదు. మేబీ శారీస్కి యూజ్ కావు. లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్, క్రాప్ టాప్స్ ఇలాంటి వాటికి సెట్ అవుతాయి. లెంత్ కూడా 5.2 అలా వస్తుంది. మీకు ఏదన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఇదైతే మస్టర్డ్ కలర్ అండి. ఇదేంటంటే మనకి ఇప్పుడు ప్రెసెంట్ షరారా గరారా వస్తుంది కదా, కొంత పార్ట్ ఏంటంటే ప్లెయిన్ వస్తుందండి, కొంత పార్ట్ ఏంటంటే మనకి ఇలా స్కర్ట్ ప్యాటర్న్ టైప్ డిజైన్ వస్తుందన్నమాట. ఓపెన్ చేసి చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇదంతా గ్లిటరీగా ఉంది కదా, కొంచెం అంటుకొని ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి 199 అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మనకి ఇలా మైక్రో ప్రింటింగ్ డిజైన్ అయితే వస్తుంది. డిజైన్ కూడా ఓవరాల్గా చాలా బాగుందండి. ప్యూర్ మనకి ఏంటంటే జార్జెట్ చినాన్ వస్తుంది. మెటీరియల్ అయితే మెత్తగా ఉంటుందండి. 60 గ్రామ్స్ ఫీల్ కూడా ఉంది. మీకు ఏంటంటే డ్రెస్ అది డిజైన్ చేయించుకున్న చాలా బాగుంటుంది. ఇది కూడా చూడండి, రెడ్ అండ్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇదంతా మైక్రో ప్రింటింగ్ డిజైన్ వచ్చింది. లాంగ్ ఫ్రాక్ కానీ లెహంగా కానీ క్రాప్ టాప్ కానీ దేనికైనా సెట్ అవుతుంది. మనకి అన్ని 2D shade అండి. ప్రతి ఒక్కటి 2D షేడ్లో వచ్చేసాయి. మీకు ఏది నీడ్ ఉంది అనుకుంటే అది వెంటనే అయితే బై చేసుకోండి. పైన వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది, కింద మనకి ఏంటంటే స్కర్ట్ ప్యాటర్న్ టైప్ డిజైన్ అయితే వస్తుందండి. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. ఇది కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా ఎక్స్పెషల్లీ చాలా బాగుంటుందండి. లాస్ట్ వన్ అండి, మస్టర్డ్ కలర్. ఇది కూడా 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ సింగిల్ ఉన్నాయి, కానీ ఇదైతే 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇవన్నీ జాయింట్ సారీస్, అంటే మనకి జాయింట్ ఎనీ ప్లేస్ అనమాట. ఎక్కడైనా రావచ్చు, కుచ్చుల దగ్గర రావచ్చు, లేదు అంటే షోల్డర్ దగ్గర రావచ్చు. ఇవి especially long frocks, lehengas, crop tops ఇలాంటి వాటికే సెట్ అవుతాయి. లేదు మేము సారీస్కి యూస్ చేసుకుంటాము అంటే అది మీ ఇష్టం. మెటీరియల్ అయితే ఇది కూడా చాలా బాగుందండి. కొంచెం మనకి ఏంటంటే చినాన్ ఫీల్ అయితే ఉంది, బాగుంది. మెటీరియల్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంది. ఏ సారీకి ఆ సారీని చాలా బాగున్నాయి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.